N nine TV news కి స్వాగతం. తూర్పు గోదావరి రాజమండ్రి రైల్వే స్టేషన్ లో ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, రైల్వే డి.ఆర్.ఎం నరేందర్ ఏ పాటిల్ పర్యటన. రెండు వందల యాభై కోట్ల రూపాయలతో రాజమండ్రి రైల్వే స్టేషన్ పునరభివృద్ధి చేపట్టనున్న నేపథ్యంలో పర్యటనలో పాల్గొన్న రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బీజేపీ నాయకులు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి కామెంట్స్. రాజమండ్రి రైల్వే స్టేషన్ ను వరల్డ్ క్లాస్ స్టేషన్ గా తీర్చిదిద్దుతాం. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే సూచన మేరకు రైల్వే స్టేషన్ తూర్పు వైపు కూడా అభివృద్ధి చేస్తాం. రాజమండ్రి రోడ్డు కమ్ రైల్ వంతెనపై భారీ వాహనాలు నిషేధించామని జిల్లా అధికారులకు స్పష్టంగా చెప్పాం.
ఎయిటీ ఫీట్ రోడ్ ఇప్పుడు ఆల్రెడీ ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. ఎయిటీ ఫీట్ రోడ్ ఇచ్చేస్తే బిట్టే బిట్ స్మాల్ బిట్.
This is the school that we were looking for. This is the school.
Already ఈ బిల్డింగ్ కూడా తీసేస్తారు.
Cell phone వెనక్కి.
జాగ్రత్త, జాగ్రత్త.